My mother used to support me. మా మదర్ సపోర్ట్తోనే నేను మాస్టర్స్ చేశాను.
హుహుహుహు.
ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ కాలేజీలో అయితే నేను ఇంటర్ టు డిగ్రీ చదివానో సేమ్ కాలేజీలో నేను టూ ఇయర్స్ లెక్చరర్గా వర్క్ చేశాను.
Nice.
It was like great opportunity నాకు.
హ్మ్.
అంటే ఎక్కడ చదువుకున్నామో అక్కడే లెక్చరర్గా చేయటం, అక్కడ రెస్పెక్ట్ రావటం నాకు.
అవునవును.
సో నన్ను నేను ప్రూవ్ చేసుకోవటానికి నాకు ఆపర్చునిటీ రావటం అనేది అది గ్రేట్ ఆపర్చునిటీ. టూ ఇయర్స్ లెక్చరర్గా చేశాను. దాని తర్వాత నేను ముంబైకి ట్రావెల్ అయ్యాను.
రావడం. సో, ఇంక అక్కడి నుంచి అసలైన జర్నీ స్టార్ట్ అయింది.
యా, జర్నీ స్టార్ట్ అయింది నాది.
స్టార్ట్ అయింది.
యా,
ఓకే. మీరు ఫస్ట్ ఏం చేశారు? I mean అక్కడ వదిలేసి ముంబై రాంగానే?
ముంబై వెళ్ళగానే ముంబై రాగానే స్టార్టింగ్ నా కెరీర్ ఎన్జిఓస్లో వర్క్ చేస్తాను.
హుహు.
త్రివేణి సమాజ్ వికాస్ కేంద్ర అని ఒక ట్రాన్స్జెండర్స్ ఎన్జిఓ ఉండేది.
ఓకే.
ఆ ఎన్జిఓలో నేను అరౌండ్గా ప్రాజెక్ట్ మేనేజర్గా లైక్ ఒక టూ ఇయర్స్ వర్క్ చేసా.
హుహు.
అప్పుడు ఇంకా నాకు భయంకరమైన చాలా నిజాలు తెలిసినాయి. నేను అనుకునేదాన్ని చిన్నప్పటి నుండి నాకే బుల్లింగ్, నాకే నన్ను ఇన్సల్ట్ చేసేవాళ్ళు పిల్లలు, ఏడిపించేవాళ్ళు స్కూల్లో, కాలేజెస్లో, మా విలేజ్లో పిల్లలు ఏడిపించేవాళ్ళు.
హుహు.
నాన్న ఇష్టపడేవాడు కాదు నన్ను, ఓన్లీ అమ్మ మా అమ్మ ప్రేమ మాత్రమే నాకుంది, సొసైటీలో ఒంటరిదానని ఫీల్ అయ్యేదాన్ని కదా.
హుహుహుహు. హుహుహుహు.
అక్కడికి వెళ్ళి కొంతమంది ట్రాన్స్ వాళ్ళ జీవిత గాథలు విన్న తర్వాత I'm much more better అనిపించింది. ఎందుకంటే some people they are saying their life experience. తల్లిదండ్రులు ఇంట్లో నుండి గెంటేసి ఫోటోకు దండేసి నా బిడ్డ చచ్చిపోయాడు అంటే వాళ్ళ పరువు పోకూడదు రిలేటివ్స్లో, చచ్చిపోయాడన్నా కూడా గౌరవం ఉంటుంది, కానీ వాళ్ళ బిడ్డ హిజ్రా ట్రాన్స్ అని చెప్పుకుంటే వాళ్ళ పరువు పోతుందనే తల్లిదండ్రులు.
అవునవును. పోకూడదని. అవునవును.
తల్లిదండ్రుల ప్రేమకి చిన్నప్పుడే దూరం అయిపోవటం, కొంతమంది తల్లిదండ్రులు కాలో చేయో తీసేసి ఇంట్లో ఒక మూలక పడేసి తిండి పడేయటం, లైక్ ఇలాంటి ఇలాంటివి చూసినప్పుడు I'm very lucky to like ఆ అమ్మ అమ్మ ప్రేమ నాకు దొరకటం నేను లక్కీ.
హ్మ్. mother support అన్నా ఉంది.
ఎందువల్ల నేను మాస్టర్స్ చదువుకోగలిగాను, ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాను.
హ్మ్.
Because తల్లిదండ్రుల సపోర్ట్ లేకపోవటం, సొసైటీలో డిస్క్రిమినేషన్ రావటం వల్లే కదా వీళ్ళు లైక్ కమ్యూనిటీ బేస్డ్ వృత్తుల్ని వీళ్ళు చూస్ చేసుకోవాల్సి వచ్చింది.
హుహు.
సొసైటీ నుండి అవమానాలు, అవహేళనలు, ఇలాంటి జీవితాన్ని గడుపుతున్నారు. So I'm much more better అని అప్పుడు రియలైజ్ అయ్యాను.
హుహు.
వాళ్ళతో ట్రాన్స్ కమ్యూనిటీలో టూ ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత I realized many things many things realize అయ్యి కౌన్సిలింగ్, సెన్సిటైజేషన్ ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేశాను.
Okay. Okay.
Awareness camps ఇవన్నీ కండక్ట్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్తో ఇంటరాక్ట్ అవ్వటము, సో ఇలాంటి వర్క్స్ చాలా చేసిన తర్వాత నేను క్రిస్టియన్ క్రిస్టియన్ ఎన్జిఓ ఉంటుంది సేవానికేతన్ అని, అందులో క్యాన్సర్, డెఫ్ అండ్ డమ్ పేషెంట్స్తో కొంతకాలం వర్క్ చేశాను.
Okay. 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 హుహుహుహుహు. హుహు.
అలా వర్క్ చేసిన తర్వాత so after transition I'm done my complete female surgery.
Okay.
So ఆహ్, డాక్టర్ నుండి she is mentally, physically female, తన జెండర్‌లో ఫీమేల్ అని పెట్టుకోవచ్చు అని కూడా నేను సర్టిఫికేట్ తెచ్చు you know female కోసం నేను పాస్‌పోర్ట్ ఆఫీస్‌కెళ్ళి వాళ్ళతో కూడా ఫైట్ చేశా. లైక్ you know like అంటే అప్పుడు మనకి టూ థౌజండ్ ట్వెల్వ్‌లో నాల్సా జడ్జ్‌మెంట్ వచ్చింది.
ఓహో!
అంతకుముందు వరకు ట్రాన్స్ వాళ్ళకి ఐడెంటిఫికేషన్ లేదు, రికగ్నైజేషన్ లేదు. ఒక మనుషుల్లాగా చూడకుండా అంటరాని వాళ్ళలాగా ఊరు బయట అట్లా చూసేవాళ్ళు.
హ్మ్. అవునవును.
మనకెప్పుడు ఓటు హక్కు రికగ్నైజేషన్ రా వచ్చిన తర్వాత థర్డ్ జెండర్, ట్రాన్స్‌జెండర్ అనే ఆప్షన్ వచ్చింది.
<clears throat> హ్మ్.
బట్ నాకు అది వద్దు.
హ్మ్.
ఫ్రమ్ my childhood నేను ఒక్క నిమిషం కాదు, ఒక సెకండ్ కూడా నేను అబ్- అబ్బాయి నేను ఎప్పుడు ఫీల్ కాలేదు. I feel I'm a girl. ఇప్పుడు నేను కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకున్నా.
అవును.
I want to live my life as a girl.
అవునవును.
So నేను Aadhaar card, PAN card, voter I D అన్నీ కూడా ఫీమేల్ అని పెట్టుకున్నా. పాస్పోర్ట్ ఆఫీస్లో ఆఫీస్లో నాకు పెండింగ్ పెట్టారు. అంటే నాకు నా స్టడీ మొత్తం మెయిల్ నేమ్తో కంప్లీట్ అయింది కాబట్టి, సో మీకు ట్రాన్స్జెండర్ ఆప్షన్ వచ్చింది కాబట్టి మేడం ట్రాన్స్జెండర్ అని పెట్టుకోండి, ఫీమేల్ అని పెట్టుకోకండి అని చెప్పారు.
ఓకే. ఓకే. హుహుహు. ఓకే.
నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టి, I'm like I'm doing modelling, so I'm done complete female surgery, నా అన్నింట్లో female అనే ఉంది, నాకు పాస్పోర్ట్లో కూడా ఫీమేలే కావాలి, ఎందుకంటే నేను ఫీమేల్స్తో పాటు మిస్ ఇండియా, మిస్ యూనివర్స్ కాంపిటీషన్స్కి వెళ్ళాలి అంటే దాంట్లో ఫీమేల్ అనే ఉండాలి పాస్పోర్ట్లో.
హుహు. <clears throat> అవునవును. వెళ్ళాలి. హుహుహు.
Like I want a female అన్నప్పుడు వాళ్ళు రియలైజ్ అయ్యి నాకు ఫీమేల్ అని పాస్పోర్ట్లో కూడా ఫీమేల్ అని ఇచ్చారు. చాలామంది తర్వాత కమ్యూనిటీ వాళ్ళు ఎలా నీకు పాస్పోర్ట్లో ఫీమేల్ అని ఎలా వచ్చిందో లైక్ షాక్ అయిపోయారు అట్లా.
<laughs> ఓకే.
సో అలా అన్ని ఫీమేల్ అని పెట్టుకున్న తర్వాత I entered in the software sector.
హుహుహు. సాఫ్ట్‌వేర్‌లో గూడా.
Yeah, సాఫ్ట్వేర్లో అంటే ఎన్జిఓస్లో ఎంతకాలం చేసినా కూడా శాలరీ ఇంక్రీజ్ ఉండదు, లైక్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఉండవు.
హుహు.
సో ఆఫ్టర్ సర్జరీస్ ఏంటంటే హెల్త్ ఇష్యూస్ చాలా చాలా వస్తాయి. స్టిల్ now నాకు నేను చాలా బిగ్ సర్జరీ చేయించుకున్నాను కాబట్టి స్టిల్ now నా బాడీ డిహైడ్రేట్ అయిపోవటము, లైక్ స్కిన్ కేర్ ఇప్పటికీ స్టిల్ నాకండి హెల్త్ కేర్ తీసుకోలేదు, లేదు వన్ వీక్ నేను అంటే కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ వన్ వీక్ తీసుకోలేదు అంటే నాకు బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోయి ఇప్పటికి చూడండి మీకు స్వెట్ రావట్లే, నాకు స్వెట్ వస్తుంది.
అవును. హుహుహు. స్టిల్ ఇప్పటికి. హుహుహు. హుహుహు. స్వెటింగా? <chuckles> యాహ్! ఓకే. ఓకే.
లైక్ అంత బాడీ డిహైడ్రేట్ అయిపోవటం, నాకు కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఓకే. ఇప్పుడు సర్జరీ అన్నారు కదా!
యా.
సర్జరీ అనంటే రికవర్ అవ్వడానికి ఎంత టైం పడతది మీకు?
అమ్మో చాలా టైం.
చాలా టైం.
అంటే సర్జరీస్లో కూడా మల్టిపుల్ టై టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉంటాయండి.
హుహుహుహు.
That time I was in some other, అంటే ఆ, నేను సర్జరీ చేయించుకునే టైంలో I was relationship with one guy, ఒక అబ్బాయితో రిలేషన్లో ఉండే.
ఓహ్! <chuckles> ఓకే.
అంటే తను నా జెండర్తో సంబంధం లేకుండా నన్ను లవ్ చేసి నాకు ఒక లైఫ్ ఇవ్వగలుగుతున్నాడు. సో కాబట్టి పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి తనతో ఎలా అయితే ఫిజికల్గా ఉండగలదో అట్లీస్ట్ తనకి ఆ ఫిజికల్ నీడ్ అన్నా ఇవ్వకపోతే నా ప్రేమకి నేను ఏమీ చేయగలనని చెప్పి రిస్క్ చేసి నేను కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకున్నా. It's very risk అండి, ఎందుకంటే most of the trans community వాళ్ళు ఈ సర్జరీ చేసుకోరు. రిస్క్ ఉంటుంది, మరొక జన్మతో సంబంధం అనమాట, సమానం అనమాట.
హుహుహుహు. అవును. మళ్ళీ పుట్టారు.
అంటే వన్ ల్యాక్లో చిన్న చిన్న సర్జరీస్, అంటే three three four types of surgeries ఉంటాయి అనమాట.
ఓకే.
సో నేను కంప్లీట్ ఫీమేల్ సర్జరీ చేయించుకున్నాను కాబట్టి రికవర్ అవ్వడానికి నాకు వన్ ఇయర్ పట్టింది.
హుహుహు.
One two months complete bed మీదే ఉండేదాన్ని.
ఓకే.
నరకం చూసాను. వన్ వీక్ ఫుడ్ ఉండేది కాదు, వాటర్ ఉండేది కాదు, ఏడ్చేదాన్ని. ఎవరన్నా నీళ్ళల్లో చేయబెట్టి నా నాలుక తడపండమ్మా అని ఏడ్చేదాన్ని.
Very painful కదా!
Three days three days food లేకపోతే ఒక ఇడ్లీ పెట్టండి, ఒక ఇడ్లీ పెట్టండి, ఆకలి కడుపు నొప్పి వస్తుందని ఏడ్చుకునేదాన్ని. లైక్ పెట్టేవాళ్ళు కాదు, ఎందుకంటే It's a big surgery కదండి.
అవును. అవును.
ఒకవేళ మనం పెట్టిన తర్వాత మనం వాష్రూమ్కి వెళ్ళాము అంటే ఆ స్టిచ్చెస్ అన్నీ పగిలిపోయి బ్లీడింగ్ అయిపోయి బాత్రూమ్ అంతా బ్లడ్ అయిపోయేది.
పగిలిపోయాను. బ్లడ్ అయిపోయేది. అవును.
అంత దారుణమైన సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను నేను.
హుహు.
టూ మంత్స్ బెడ్ మీదే ఉన్నా.
హుహు.
తర్వాత కం సిక్స్ మంత్స్ తర్వాత ఇక బయటికి రావటం, చిన్న చిన్నగా వర్క్స్ చేసుకోవటం, కంప్లీట్గా నార్మల్ అవ్వటానికి నాకు వన్ ఇయర్ పట్టింది.
హుహుహు. ఇప్పుడు కంప్లీట్‌గా ఫీమేల్ అన్నారు కదా!
యా యా
జస్ట్ ఆహ్, రాంగ్‌గా తీసుకోవద్దు. లైక్ ఇప్పుడు అమ్మాయి పీరియడ్స్ అట్లా కూడా ఉంటుందా? చేంజ్ మొత్తం కంప్లీట్ అంటే?
ఓ నో, యాక్చువల్గా you know పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయి ఒక భర్తతో ఫిజికల్ రిలేషన్ ఎలా ఉంటుందో I can be complete female surgery అంటే అది.
హుహుహు. హుహుహు.
పీరియడ్స్ అంటే ఏంటంటే you know మీకు బాగా తెలిసింది, పీరియడ్స్ అంటే మనకి క్యారీ బ్యాగ్ ఉంటేనే పీరియడ్స్ వస్తాయి.
అవును.
సో క్యారీ బ్యాగ్ లేకుండా పీరియడ్స్ రావు. క్యారీ బ్యాగ్ పీరియడ్స్ వస్తున్నాయంటే నేను బేబీని కూడా కనొచ్చు కదా.
అవునవును.
సో నాకున్న ఒకే ఒక డిఫెక్ట్ ఏంటంటే I can't give birth, పిల్లల్ని కనలేను.
okay. ఓకే.
బట్ అది ఒకటే ప్రాబ్లం.
హుహుహు.
అది అది కూడా ఇప్పుడు అడ్వాన్స్ సర్జరీస్ వస్తున్నాయి, కానీ ఇండియాలో లేదు.
హ్మ్.
సింగపూర్, బ్యాంకాక్ వెళ్తే ఆ సర్జరీ చేసుకోవచ్చు, కానీ కొంచెం రిస్కీ ఉంటుంది.
ఓకే. అంటే పిల్లల్ని కనే కనే సర్జరీ కూడా ఉందా?
ఉంది, యా, రీసెంట్గా వచ్చింది, కానీ వెరీ రిస్కీ అండి.
ట్రాన్స్‌జెండర్స్. ఓకే. నైస్. చాలా. అవును.
I don't do ఆ సర్జరీ నేను చేయించుకోవాలని అనుకో.
<laughs>
అంటే నా దృష్టిలో పిల్లల్ని కంటేనే తల్లి అని నేను అనుకోను.
హ్మ్.
పిల్లల్ని కంటేనే తల్లి అని అనుకుంటే పిల్లల్ని కన్నా కూడా తల్లులు కానీ ఆడవాళ్ళు ఎంతమంది లేరు. వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ సుఖం కోసం ఏదో చేసేసి చెత్త కుప్పలో, రోడ్డు పక్కల్లో, మురికి కాలువల్లో, ముళ్ళ కంపల్లో పిల్లల్ని వేసే తల్లులు ఉన్నారు. అలాంటి తల్లులతో పోల్చుకుంటే పిల్లల్ని కనక కనకపోయినా కూడా I can be a best mother.
Mother. అవును.
So అంటే ఎవరైతే తల్లిదండ్రుల ప్రేమకు దూరం అయ్యారో ఆ అట్లీస్ట్ ఒక బేబీని ఒక అడాప్ట్ చేసుకొని I can I can be a best mother.
అవును.
Motherhood అంటే ఏంటి నా దృష్టిలో? Give to care, love, respect and ఒక beautiful life. I can I can be a best mother.
హ్మ్.
దానికోసం పిల్లల్ని కనటమే ఇంపార్టెంట్ అని నేను అనుకోను. <laughs> Yeah
హుహుహుహు. అయినా ట్రాన్స్‌జెండర్స్ కూడా one of the best mother అనిపించుకో.
yeah of course, yeah
ఎందుకంటే వాళ్ళు కూడా అన్ని ప్రేమకి నోచుకోలేక ఆ ప్రేమని ఆ బేబీలో చూపించుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా mother.
yeah yes of course, yeah.
so, ఇక మీ మీ జర్నీ ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది? లైక్ ఆర్టిస్ట్ గానా? లేదంటే యాంకర్ గానా? ఈ జర్నీ ఎక్కడ స్టార్ట్ చేశారు?
ఈ జర్నీ ఆర్టిస్ట్గానే స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా నేను లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఫ్రమ్ చైల్డ్హుడ్ నుండి కూడా నేను ఎప్పుడూ తప్పు చేయకుండా మాస్టర్స్ చదువుకున్న తర్వాత నేను ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా చేస్తున్నాను.
హుహుహు. అవును. హుహుహుహు.
I represented Andhra Pradesh in the Miss Trans Queen India twenty ఎయిటీన్లో రిప్రజెంట్ చేస్తాను. దాని తర్వాత మిస్ ముంబై, మిస్ దివా, ఇలా మల్టీ సెక్టర్ ఉంటూనే ఇవి చేశాను.
అంటే సాఫ్ట్‌వేర్‌లో ఉంటూనే ఇవన్నీ. ఓకే. హుహుహు.
ముంబైలో చాలా పబ్లిష్ అయింది, మిస్ ముంబై, మిస్ దివాలా పార్టిసిపేట్ చేసామే, న్యూస్లో వచ్చేది. కానీ మా విలేజ్లో తెలియదు కదా. సో మా విలేజ్లో జనాలు ఏమనుకున్నారు, మా అక్కని మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి మీ సిస్టర్ హిజ్రాగా మారింది కదా, ట్రైన్స్లో బెగ్గింగ్ చేస్తుందా లేకపోతే షాప్లో చేస్తుందా అని చుట్టుపట్టే మాటలతో అడిగేవాళ్ళు.
హుహుహుహుహు.
మా అక్క మా తమ్ముడు నాకు ఫోన్ చేసి ఏడ్చేవాళ్ళు.
హుహుహుహు.
సో I was wonder, ఎవరు చెప్పారు trans made for sex work or trans made for begging అని? ఎవరన్నా ఏ రాజ్యాంగంలో నన్ను రాశారా?
ఇప్పటికి అదే చూస్ అనుకుంటారు.
ఎందుకు మీ థింకింగ్ ఇలా ఉంది అని చెప్పి నేను I was literally upset.
హ్మ్.
కొన్ని రోజులు కొంచెం బాగా ఆలోచించుకున్నాను. సో ఏదో సామెత ఉంటుంది, పెద్దవాళ్ళు కొన్ని సామెతలు ఎక్కువగానే వేస్తున్నాను అనుకుంటా, పూలు అమ్మిన చోటే కట్టెలు అమ్మలేము సంథింగ్ అలా.
హుహుహు. <giggles> అవును.
అలా నేను పుట్టిన పెరిగిన చోట నాకు అవమానాలు జరుగుతుంటే నేను ముంబై వెళ్ళి ఎక్కడో సాధించేసి ఏదో న్యూస్లో వస్తే నాకేం ప్రయోజనం? నేను ఎక్కడ పుట్టి పెరిగానో అక్కడ something I have to achieve, అక్కడ ప్రజల మైండ్ సెట్ మార్చాలి, I want to నా లైఫ్ నేను అక్కడ ప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను సాఫ్ట్వేర్ జాబ్ రిజైన్ చేసి నేను రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్ వచ్చాను.
ఓకే.
సో హైదరాబాద్ రావటం నా కెరీర్ థియేటర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసుకున్నాను.
హుహుహుహు.
లామాఖాన్లో, ఫినిక్స్లో, రవీంద్ర భారతిలో, రంగభూమిలో వీటన్నింటిలో నేను చాలా థియేటర్ ప్లేస్ చూస్తాను.
హుహుహు.
అమన్ అహ్మద్ గారు ఆయన దగ్గర యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్నాను.
హుహు.
అలా థియేటర్ ప్లేస్లో యాక్టింగ్ నేర్చుకున్న తర్వాత నాకు ఆర్టిస్ట్గానే కెరీర్ స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే.
ఆ తర్వాత జెమినీలో అంతులేని కథ సీరియల్ చేస్తాను, ఫీమేల్ క్యారెక్టర్స్ చేశాను, ట్రాన్స్ క్యారెక్టర్స్.
హుహు. ఓకే. అసలు. <chuckles> హుహు.
ఇప్పుడు ఒకే ఒక మూవీ చేస్తున్నాను, అది సెకండ్ లీడ్ చేస్తున్నాను.
Okay. Which movie?
Yeah, trans character.
Okay. Okay.
So Bairajulapalli అనే మూవీ షూట్ కంప్లీట్ అయింది.
హుహుహుహు.
సో పోస్ట్ ప్రొడక్షన్ అవి జరుగుతున్నాయి, అది రిలీజ్ అయితే పీపుల్ can recognise me, people can recognize me అని అనుకుంటున్నా.
ఇప్పుడు పెద్ద స్క్రీన్‌లో చూస్తున్నాం. <chuckles> చూస్తాం.
ఒక లీడ్, సెకండ్ లీడ్ చేస్తున్నాను.
అవును. హుహుహుహు.
సీరియల్ చేశాను. ఇప్పుడు ఆహాలో ఆనెస్ట్ ట్యూటోరియల్స్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది, అందులో చేశాను.
ఓకే.
లైక్ కొన్ని కొన్ని మూవీస్ చేస్తాను, త్రీ ఫోర్ మూవీస్ చేస్తాను, టూ సీరియల్స్ చేస్తాను, టూ త్రీ వెబ్ సిరీస్ చేస్తాను. ఇలా చేసుకుంటూ నా కెరీర్ బిల్డ్ చేసుకుంటూ ఉన్నాను. అట్ the సేమ్ టైం ఇప్పుడు ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు ఏంటంటే రెగ్యులర్గా మనకు ఆపర్చునిటీస్ అనేవి రావన్నమాట.
హుహుహుహు.
అంటే షూట్స్ ఉన్నప్పుడు బిజీ ఉంటాం, షూట్స్ లేనప్పుడు ఖాళీగా ఉంటాం.
హ్మ్.
అలా ఖాళీగా ఉండే బదులు ఎందుకంటే నా ఫ్యాషన్ ఇది, నేను స్క్రీన్ మీద కనిపించాలి అంటే at the at the same time మూవీలోనే కనిపించక్కర్లేదు, యాంకర్గా కూడా నా కెరీర్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ట్రై చేస్తున్న టైంలో కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు నేను ఆపర్చునిటీ కోసం వెళ్ళినప్పుడు రిజెక్ట్ చేశారు.
అవును. రాణించొచ్చు అని. హుహుహు.
But I'm thankful to Teenmar Mallanna గారు, ఆల్వేస్ చెప్తూ ఉంటాను.
అవునవును.
ఆయన ఛానల్లో నాకు యాంకరింగ్ కెరీర్ కెరీర్ స్టార్ట్ చేయడానికి నాకు ఆపర్చునిటీ ఇచ్చారనమాట.
గ్రేట్.
సో మార్నింగ్ న్యూస్లో మల్లన్న గారు లేనప్పుడు సుదర్శన్ అన్న నేను కలిసి మార్నింగ్ న్యూస్ చదివేవాళ్ళం, ఈవినింగ్ న్యూస్ చదివాను, అక్కడే ఇంటర్వ్యూస్ చేసేదాన్ని, లైవ్స్ కూడా చేశాను జాయిన్ అయిన కొత్తలోనే.
హుహుహుహు. హుహు. ఓకే. ఓకే.
ఓకే. ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
అలా
ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు ఛానెల్‌లో.
yeah yeah I did much more. వాళ్ళు కూడా మంచి ఆపర్చునిటీ ఇచ్చారు.
హుహుహు.
సో దాని తర్వాత టీవీ ఫార్టీ ఫైవ్లో న్యూస్ బులెటిన్ కూడా చదివాను, న్యూస్ బులెటిన్ చదివాను, యాంకరింగ్ చేశాను.
హుహు.
ఇప్పుడు ప్రజెంట్గా హిట్ టీవీలో ఒక లైఫ్ is beautiful అని ఒక ప్రోగ్రామ్ హోస్ట్ చేస్తున్నాను.
ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఓకే. ఓకే.
సో యాంకరింగ్ యాంకర్గా కెరీర్ రన్ అవుతుంది. అట్ the same time ఆర్టిస్ట్గా ప్లస్ మోడల్గా ఫుల్ఫిల్ బ్రిడ్జ్గా ఉన్నాను.
హుహుహుహు.
వీటితో పాటుగా this is my fashion, నా ఫ్యాషన్ ఇది గ్రా glamour world.
హుహుహు.
At the same time being ఎడ్యుకేటెడ్గా నేను మాస్టర్స్ చదువుకున్నాను కాబట్టి నా ప్రొఫెషనల్ లైఫ్ ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకూడదనే ఉద్దేశంతో సో I'm continuing, అంటే ఫ్రీలాన్సింగ్ వర్క్స్ చేస్తున్నా.
హుహుహు.
సాఫ్ట్వేర్ జాబ్ మానేసిన తర్వాత హైదరాబాద్ వచ్చిన కొత్తలో నేను స్టార్టింగ్లో పోలీస్ డిపార్ట్మెంట్లో కోఆర్డినేటర్గా వర్క్ చేస్తాను.
అవును.
సో ఉమెన్ సేఫ్టీ వింగ్లో లక్డీ కపుల్ మెట్రో దగ్గర A D G P Swathi Lakra madam, D I G Sumathi madam and వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రైడ్ ప్లేస్ స్టార్ట్ చేస్తారు.
హుహుహుహు.
అందులో ఒక వన్ ఇయర్ కాంట్రాక్ట్లో నేను జాబ్ చేస్తాను అనమాట కోఆర్డినేటర్గా.
హుహుహు.
సో దాని తర్వాత దాని తర్వాత నేను యక్షి కూడలి అనే ఒక ఎన్జిఓలో ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఫెలోగా వర్క్ చేస్తాను అనమాట.
హుహు.
You know still some విలేజెస్లో there is a caste discrimination, gender discrimination. అమ్మాయిలు అంటే వంటగదికే పరిమితం, అమ్మాయిలకి చదవక్కర్లేదు, అమ్మాయిలు పద్దెనిమిది రాగానే పెళ్లి చేసుకోపోవాలి, భర్త చెప్పిన మాట విని- ఇలాంటి సిల్లి కట్టుబాట్లు ఇవి కొన్ని చోట్ల ఉంటాయి ఇప్పటికి స్టిల్ అండి.
అవును. ఇప్పటికి ఉంటాయి. స్టిల్.
అలాంటి వాటిపై ఇండియన్ కాన్స్టిట్యూషన్ అందరికీ సమానత్వం కల్పించింది. Everybody deserve respect, everybody should achieve their dreams అని వాళ్ళల్లో కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి చేస్తూ ఉంటాను.
అవును.
దాంతోపాటుగా ఇప్పుడు ప్రజెంట్గా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో ఒక ప్రాజెక్ట్లో రీసెర్చ్ చేస్తున్నాము, ఒక ప్రాజెక్ట్ చేస్తున్నా.
హుహుహుహు.
ఈ అటు ప్రొఫెషనల్ లైఫ్ని ఇటు ఫ్యాషన్ లైఫ్ని రెండింటిని లీడ్ చేసుకుంటా బిజీ బిజీగా లైఫ్ ముందుకెళ్తున్నా.
అసలు మల్టీ టాలెంటెడ్ ఇన్ని వర్క్స్ అసలు.
You know I'm you know even I'm not getting time to sleep properly.
హ్మ్.
అంటే పీపుల్కి అది కనపడదు మన హార్డ్ వర్క్ ఎంత చేస్తున్నామో.
కనబ అవును. హ్మ్.
హార్డ్ వర్క్ కనపడదు కానీ క్వశ్చన్ చేస్తూ ఉంటారు, ఎందుకు హర్షిని అన్ని రంగాల్లో అక్కడ ఇక్కడ ఇక్కడ మల్టీ చేస్తుంది, వేరే వాళ్ళకి ఎందుకు ఆపర్చునిటీస్ రావట్లేదు అని అనుకుంటారు.
హ్మ్.
కానీ నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, నిద్రపోకుండా తిండి తినకుండా నేను కష్టపడుతున్నాను అనే విషయాన్ని ఎవరు గ్రహిస్తారండి? ఎవరు గ్రహించరు కదా.
గ్రహించరు. అవును.
ఏ- ఒక కాయలున్న చెట్టుకే రాళ్ళు పడతాయి కానీ కాయలు లేని చెట్టుకి రాళ్ళు పడవు.
పడవు.
లైక్ అట్లానే నేను కష్టపడుతున్నాను, నేను కృషి చేస్తున్నాను, పట్టుదలతో ముందుకు వస్తున్నాను కాబట్టి నన్ను విమర్శిస్తున్నారు. పర్లేదు, విమర్శించే వాళ్ళు విమర్శించుకొని.
అన్ని కష్టాలు ఫేస్ చేశారు కాబట్టే ఈరోజు ఇలాంటి పొజిషన్‌లో ఉన్నారు.
Yeah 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 thank you.
గ్రేట్ అని చెప్పాలి.